Parents teachers meeting అందులో భాగంగా మిమ్మల్ని అందరినీ మాట్లాడించాం. హెడ్ మాస్టర్ గారు అడ్మినిస్ట్రేషన్ మాట్లాడింది, కొందరు మాట్లాడారు, మన ముఖ్యంగా డిఎస్పీ గారు మాట్లాడారు. మీ యొక్క భవిష్యత్తు ప్రెస్ వాళ్ళు హైలైట్ చేసినారు. ఇది జిల్లాలోనే గొప్ప కార్యక్రమం. అది కూడా శ్రద్ధగా వినకపోతే మీ భవిష్యత్తు పోయింది. అట్లే పాఠాలు చెప్పేటప్పుడు కూడా శ్రద్ధగా వినాలి, నోట్ చేసుకోవాలా. మళ్ళీ ఎస్ఏ రైటింగ్ పెట్టినప్పుడు కానీ, చిన్న ఎగ్జామ్స్ పెట్టినప్పుడు కానీ, రేపు 10th class ఎగ్జామ్స్లో కానీ, ఆ తర్వాత భవిష్యత్తు మీరే. మీ దేశానికి అబ్బాయిల కంటే జాగ్రత్తగా ఉండాల్సిన అమ్మాయిలు. ఇప్పుడే మీ హిందీ టీచర్ చెప్తాది, మీరు బయటకు పోయినప్పుడు మన వాళ్ళలో కూడా కొన్ని భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఈ ఉద్దేశమే గవర్నమెంట్ యొక్క ఉద్దేశమే ఇది. తల్లిదండ్రులతో మాట్లాడేయాలా, పిల్లలతో మాట్లాడేయాలా, టీచర్లతో మాట్లాడేయాలా, సమాజంలో ఉండే వాళ్ళతో మాట్లాడేయాలా, అందరూ ఏకమైతే ఒక తీరు. కానీ అందరినీ ఏమైనా యోగ్యం పట్టింది, మా స్వార్థం మా స్వార్థం అంటే పరమార్థం ఎప్పటికీ ముందుకు పోదు. స్వార్థం కంటే పరమార్థం గొప్పది. మీరెంత బాగా చదివినా మీ తోటి పిల్లలకు కూడా సాయం చేయండి, ఐడియా ఇవ్వండి, అందరికీ ర్యాంక్ రావాలని కోరుకోండి. మనతో పాటు ఇక్కడ చదివిన వాళ్ళకి ఇప్పుడే నేను డిఎస్పీ గారికి చెప్పా, ఈ స్కూల్లో చదివిన వాళ్ళు ఎంతో మంది డాక్టర్లు అయినారు, ఎంతో మంది ఉన్నత చదువులో చదివి ఉద్యోగాలు, వ్యాపారాలు. ఒక్క చదువు ఒక్క ఉద్యోగాల కోసమే కాదు, వ్యాపారాలు కూడా ఉపయోగపడుతుంది, మన సంసార జీవితం కూడా ఉపయోగపడుతుంది, వ్యవసాయానికి ఉపయోగపడుతుంది, ఇండస్ట్రీ పెట్టడానికి ఉపయోగపడుతుంది, ఆటోమొబైల్ ఫీల్డ్ ఉపయోగానికి ఉపయోగపడుతుంది. అదే కాకుండా మనం ఫారిన్ పోవాలంటే ఫారిన్ చదువు కూడా రేపు మన పిల్లలు పెద్ద అయిన తర్వాత, మీరందరూ పెద్ద అయిన తర్వాత ఫారిన్కు పోతే కావాల్సిన ఉద్యోగాలు ఉన్నాయి. అక్కడ ధైర్యంగా ఈ చదువు ఉపయోగపడుతుంది. మేము చదివే రోజుల్లో ఈ కంప్యూటర్ లేదు, మేము చదివేటప్పుడు వెస్టర్న్ టాయిలెట్ లేదు, మేము చదివేటప్పుడు గ్రామీణ ఉపాధి లేదు. నేను కూడా వీధి పల్లె చదివినా మా ఊళ్ళో దేవుళ్ళు ఇంతకంటే తక్కువ స్కూలు. ఆ రోజు చిన్న గ్రామ సాహిత్యం చదివినా మేము. నేను 7వ తరగతి వరకు మా ఊళ్ళో గ్రామం సాహిత్యం చదివినాము. 7వ తరగతి పక్కనే ఉండే మదరసలో ఇప్పుడుండే వసతుల్లో 10% లేవు ఆ రోజు. మీరందరూ బాగా చదవండి, ప్రభుత్వానికి మీకు మంచి పేరు, ప్రభుత్వం ఎన్నంటి ఉంటుంది. ఈ సందర్భంగా నేను చెప్పే మాట, ఇక్కడికి వచ్చే సందర్భంగా మీ టాయిలెట్లు కానీ, మీ సైకిల్ స్టాండ్ కానీ, మీ ఆటలాడుకునే 7 రూములు కానీ, తాగునీరు కానీ, కరెంటు కానీ, కంప్యూటర్ కానీ నేను ఉదయాన్నే ప్రిపేర్ చేసిన, మీకు చెప్పాల్సిన అవసరం మీతో చెప్పాలనే ఉద్దేశం తప్ప ఇవన్నీ రేపు ఉగాది పండుగ నాటికి 100% అన్ని 6 గంటలు 7 రూములు. బాగా చదివిన వ్యక్తి ధైర్యంగా ఉన్నాడు. బడ్జెట్ కూడా 29,000 కోట్లు, గతం కంటే 7,000 కోట్లు అదనంగా పెట్టారు. దీంట్లో మీకు సైకిళ్ల కార్యక్రమం తిరిగి స్టార్ట్ చేయబోతున్నారు. సైకిల్ 8, 9, 10 అమ్మాయిలకు. అదే కాకుండా మీ పిల్లలకు ప్రైవేట్ స్కూల్లో చదివితే అమ్మకు వందనం కార్యక్రమం పేరుతో సాక్షి పేపర్లు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. అమ్మకు వందనం అంటే చదివేటప్పుడు 20 రూపాయలు ప్రైవేట్ స్కూల్లో డబ్బులు వచ్చేది కార్యక్రమం. ఇది కూడా 100% ప్రభుత్వం చేసి తీరుతుంది. సూపర్ 6 100% జరుగుతుంది.